జై శ్రీరామ. అహల్య గౌతమ మహర్షి చరిత్ర. బ్రహ్మ సౌందర్యమైన స్త్రీని సృష్టించెను. ఆ పుత్రికకు అహల్య అని పేరు పెట్టెను. అహల్య అంటే అర్థము సుగుణములు కలదు అని, అహల్య అంటే అన్నీ తెలిసినది అని, అహల్య అంటే భక్తి జ్ఞానము కలదు అని, అహల్య అంటే సూక్ష్మగ్రాహి అని, అహల్య అంటే వంకర లేనిది అని, అహల్య అంటే సౌశీల్యత కలది అని. అహల్య చేయని తప్పుకు కొన్ని వేల సంవత్సరాలు తపస్సు చేసినది. అహల్య భర్త గౌతముడు శపించిన కోపము లేనిది. అహల్య పంచకన్యలలో మొదటిది. అహల్య శ్రీరాముని కంటే ఎన్నో వేల యుగాలు ముందు పుట్టింది. అహల్య నారాయణ అంశతో జన్మించిన శ్రీరాముడినే స్పర్శ దర్శనముతో చూడగలిగిన మహాపతివ్రత అహల్య. బ్రహ్మ తన పుత్రిక అయిన అహల్యను కొంతకాలము గౌతమ మహర్షి దగ్గర సేవకు నియమించెను. గౌతమ మహర్షి తపశ్శక్తి, ఇంద్రియ నిగ్రహము, శాంత స్వభావమునకు బ్రహ్మ మెచ్చి అహల్యను గౌతమ మహర్షికి ఇచ్చి వివాహము చేసెను. గౌతమ మహర్షి ఉన్న ప్రాంతమున ఒకసారి వర్షములు లేక, పంటలు పండక ప్రజలకు ఆకలి బాధలు కలిగెను. అప్పుడు గౌతమ మహర్షి వరుణదేవుడిని ప్రార్థించి ఒక్క రోజులోనే పంటలు పండించెను. గౌతమ మహర్షి పండించిన పంటలతో అహల్య ప్రతినిత్యము అతిథులకు సత్కార్యములు చేసేది. ఒక్క రోజులోనే పండించగల గౌతమ మహర్షిని ఇతర మునులు చూచి ఈర్షతో మాయాగోవును సృష్టించి గౌతమ మహర్షి పొలములో వదిలిరి. అప్పుడు గౌతమ మహర్షి దర్భగడ్డితో ఆ మాయాగోవుని విదళించెను. అంతలోనే ఆ మాయాగోవు మరణించెను. గౌతమ మహర్షి ఎంతో విచారగ్రస్తుడై గోహత్యా పాపము పోవుటకు నాసిక్కు వెళ్ళి శివుని కొరకు తపస్సు చేసెను. అప్పుడు శివమహదేవుడు ప్రత్యక్షమై ఏమి వరము కావలయునో కోరుకోమనెను. అప్పుడు గౌతమ మహర్షి గోహత్యా పాపము తొలగించమనెను. గౌతమ మహర్షి రెండవ వరము ఇలా కోరెను: పరమేశ్వర, నీవు ప్రజల కొరకు భూమిపై గంగను ప్రసాదింపుము. నీవు ఇచ్చటనే శివలింగ రూపమై వెలియుము అని కోరెను గౌతమ మహర్షి. నాసిక్కు దగ్గర త్రయంబకేశ్వరుడుగా జ్యోతిర్లింగముగా వెలిసెను. అచ్చటనే గోదావరి నది పుట్టినది. ఆ నదినే గౌతమీ నది అనెదరు. జై శ్రీరామ.